Hello guys, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న సరికానిది అన్నాడు. ఇక్కడ చూడండి, సరికానిది, క్రింది వాటిలో సరికానిది. మూడు స్టేట్మెంట్లు ఇచ్చాడు, వీటిలో సరికానిది. జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ రెండు వేల ఇరవై ఐదు సభ్యులుగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పీవీ సింధు, అలాగే తెలంగాణ తెలంగాణ అదనపు డైరెక్టర్ జనరల్ మహేష్ భగవత్ నియమితులయ్యారు. రెండవ స్టేట్మెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సొరంగాల నిర్మాణంలో నిపుణులు అయిన నిపుణులు అయిన విశ్రాంత సైనిక అధికారి లెఫ్టినెంట్ జనరల్ హర్పాల్ సింగ్ను గౌరవ సలహాదారుగా నియమించింది. ఇక మూడవ స్టేట్మెంట్, why constitution చూడండి, why the constitution matters పుస్తక రచయిత డివై చంద్రచూడ్. వీటిలో సరికానిది గుర్తించమని అన్నాడు. సరికానిది గుర్తించమన్నాడు. చూద్దాం చూడండి, సరికానిది ఒకసారి చూస్తే జాతీయ మహిళా కమిషన్ సలహా సభ్యులుగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పీవీ సింధు, అలాగే తెలంగాణ అదనపు డైరెక్టర్ జనరల్ మహేష్ భగవత్ నియమితులన్నారు. ఇక్కడ ఇది సరైందే, వీరిని ఇటీవలనే నియమించినట్టుగా మనం చూస్తాం. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సొరంగాల నిర్మాణంలో నిపుణులు అయిన విశ్రాంత సైనిక అధికారి లెఫ్టినెంట్ జనరల్ హర్పాల్ సింగ్ను గౌరవ సలహాదారుగా నియమించింది. ఇది కూడా సరైందే. ఇక మూడవ statement, why the constitution matters అనే పుస్తక రచయిత డివై చంద్ర డివై చంద్రచూడ్, ఇది కూడా సరైంది. అంటే ఇక్కడ మూడు సరైంది, కానీ ప్రశ్న మనకి ఇవ్వడంలో సరికానిది గుర్తించండి అన్నాడు. కానీ ఇక్కడ మూడు సరైనవే ఇచ్చాడు. ఆన్సర్ చూస్తే పైవన్నీ సరైనవే, పైవన్నీ కూడా సరైనవే. Please like, share and subscribe.